ఈ రోజుకి నేను చెప్పగలను, దేవుడు నాకు ఇచ్చిన ఒక బెస్ట్ బ్లెస్సింగ్ అండి దైవజనులు జాన్ వెస్లీ గారు. ఎందుకంటే ఆయన దేవుని హోల్ హార్టెడ్ గా ప్రేమిస్తారు, నేను దేవుని హోల్ హార్టెడ్ గా ప్రేమిస్తాను. జాన్ వెస్లీ గారికి దేవుడు ఫస్ట్ ప్లేస్, నాకు దేవుడే ఫస్ట్ ప్లేస్. దేవుని కొరకు జీవించడానికి సహాయం చేస్తున్నారు. ఒకవేళ యవ్వనస్తులుగా ఉన్న మీరు మీ జీవితాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవాలని శోధనలు చాలా ఎక్కువ వస్తా ఉంటాయండి. మీకు స్నేహితుల ద్వారా ప్రభావం వస్తా ఉంటది. కొన్నిసార్లు ఫ్రెండ్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మీకు మంచిగానే ఉంటది మైండ్, దైవ చిత్తానుసారంగా ఉండాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలని మీరు మంచిగానే ఉంటారు. కానీ చుట్టూ ఉన్న స్నేహితుల ప్రభావం ఉంటది, అది పడతా ఉంటది మీ మీద. నువ్వు ఇలా ఉండొచ్చు కదా, అలా ఉండొచ్చు కదా, అదిగో అబ్బాయి నిన్నే చూస్తున్నాడు, అదిగో అమ్మాయి నువ్వంటే ఇష్టం అనుకుంటా, నిన్ను చూస్తే నేను అవుతుంది అని ఇలాంటి లేనిపోనివన్నీ ప్రక్కనున్న వారు మన మీద మరి కొన్నిసార్లు వారి ప్రభావాన్ని చూపించి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంది ప్రభావితం చేస్తూ ఉంటారు.